Kusumahara Kusumahara Kusumahara. స్మృతి అరవై నాలుగు క్లిప్పు పన్నెండవ లహరి బీను పన్నెండులో page ఇరవై మూడులో ఉన్నది. ఇది శ్రీ లక్ష్మీ శంకర్ ధవే చక్కటి లీలండి. ఇది ప్రభు యొక్క భక్తులు ఎలా ఉండాలో నిరూపించినటువంటి చక్కటి నిజమైన లీల. ఈ విషయాన్ని వేరే ఒక లేఖలో కూడా చెప్పారు, అది తర్వాత విన్నవిస్తాను. ముందర ఏంటంటే శ్రీ లక్ష్మీ శంకర్ ధవే గారి కలరా సోకుట ప్రభు దర్శనము రక్షణ గురించి టాపిక్స్. దయాళుడైన ఠాకూర్ సాధారణ మానవ దృష్టికి ప్రస్తుతం కనిపించక ఎక్కడో దూరంగా ఉన్న ఆయన మనకు కనిపించకుండానే ప్రాకృత శరీర రూపంలో మన వెన్న వెంటే ఉంటూ మనకు శ్రేయస్సు కలిగిస్తున్నాడు అనే దానికి నిదర్శనాలుగా ప్రతిదినం తెలియవస్తున్న అనేకం. ఇక్కడ ఏంటంటే శ్రీ ఠాకూర్ యొక్క ప్రథమ భక్తులు బొంబాయి నివాసి అయిన శ్రీ లక్ష్మీశంకర్ దవే గారు దారుణమైన కలరా వ్యాధికి గురైనారు. ఆ వ్యాధి సోకినప్పుడు ఆయన కలకత్తాలోని భవానీపూర్లో ఉన్నారు. ఆయనకు వైద్యం చేసేందుకు వచ్చిన డాక్టర్ బాబు రోగి మంచం వద్ద ఠాకూర్ యొక్క చిత్రపటం గోడకు వేలాడుతుండటం గమనించాడు. డాక్టర్ గారు లక్ష్మీశంకర్ దాదాను ఆయన బంధువులను అడిగి శ్రీ ఠాకూర్ను లక్ష్మీశంకర్ దాదా అకుంఠితమైన భక్తితోనూ ప్రేమతోనూ ఆరాధిస్తున్నట్లు గ్రహించాడు. ఆ విషయం తెలిసిన డాక్టర్ బాబు తాను కూడా ఠాకూర్ యొక్క ఆశ్రయాన్ని కోరుతున్న వాడిని, అందువలన సోదర భక్తునికి వైద్యం చేసి దానికి ప్రతిఫలంగా డబ్బు పుచ్చుకొని అన్నారు. అంతేకాదు, రోగి యొక్క పరిస్థితి చాలా విషమంగా ఉన్నది. అందువల్ల రోజంతా ఇరవై నాలుగు గంటలు ఎవరూ ఒక డాక్టర్ ఆయన పక్కనే ఉండవలసిన అవసరం ఉన్నదని అన్నారు. శ్రీ లక్ష్మీశంకర్ దాదా ఉన్న ఆర్థిక పరిస్థితిని, ఇబ్బందులను గ్రహించిన ఆయన రోగి యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ డబ్బు చెల్లించి వేరొక డాక్టర్ను తెచ్చుకో కొనకలేకపోతే తనను పనిని ముగించుకుని త్వరగా వచ్చి తాను అక్కడే ఉంటానని, అవసరమైన మందులన్నీ కూడా తన డిస్పెన్సరీ నుంచి పంపుతానని అన్నారు. ఆ మందుల కోసం రోగి తరపు వాళ్ళు ఏమీ చెల్లించనక్కర్లేదని కూడా చెప్పారు.
ఠాకూర్ తన అద్భుతమైన శక్తి ద్వారా తన భక్తులలో ఎలాంటి ప్రేమానురాగాలను రేకిస్తారు అంటే, ప్రతి భక్తుడు తనతోటి భక్తుడన్నా భక్తురాలన్నా అవ్యాజమైన అంటే ఏ కారణం లేకుండానే ప్రేమను అనురాగాన్ని ప్రదర్శిస్తారు, పరస్పరం మేలు చేసుకుంటారు. సరే, దాన్ని అలా ఉంచండి. విషయం ఏంటంటే, ఈ రోగి యొక్క పరిస్థితి ఎలా ఉన్నదంటే, డాక్టర్ బాబు ఎంత శ్రద్ధగా వైద్యం చేస్తున్నా వ్యాధి సోకిన రెండవ రోజు సాయంత్రానికల్లా ఆయన బ్రతుకుతాడనే ఆశ లేకుండా పోయింది. అయితే మొదటి నుండి చివరి వరకు రోగి పూర్తిగా స్పృహలోనే ఉన్నారు. అందువలన డాక్టర్ గారు తన విధిని నిర్వర్తించడం కోసమని కొంచెం వెనకాడుతూనే రోగితో ఏమన్నారంటే, లక్ష్మీశంకర్ దాదా, మానవ జీవితం ఉన్నది చూచారు, చాలా క్షణికమైందయ్యా. మృత్యువు నాకు అప్పుడు ఇప్పుడు అని ఉండదు. ఒకవేళ మీ ఆస్తి వ్యవహారాలు చక్కబెట్టుకొన దలిచితే బంధువులను స్నేహితులను పిలిపించుకొని ఆ పనిని పూర్తి చేయడానికి ఇదే తగిన సమయం. ఈ విషయాన్ని మీకు చెప్పేందుకు కొంచెం ధైర్యమే చేస్తున్నాను. ప్రభుని అనుగ్రహం వలన మీ మనోధైర్యం చాలా గట్టిది. ఇదే మరొక రోగి అయి ఉంటే ఈ విషయాన్ని ప్రస్తావించి ఉండేవాడిని కాదు అన్నారు డాక్టర్ గారు. లక్ష్మీశంకర్ దాదాకు మాట్లాడటానికి ఇంకా శక్తి స్పృహ ఉన్నది. ఆయన తన రెండు చేతులు జోడించి డాక్టర్కు కృతజ్ఞత తెలియజేశారు. ఆ మాత్ర శ్రమకే ఆయనకు మన మగత అంటే కొనికిపాటు వంటిది ఆవహించింది. నిద్ర వచ్చింది. కలలో శ్రీ శ్రీ ఠాకూర్ వచ్చి ఆయన తల వద్ద కూర్చుని అనురాగంతో ఆయన తల నిమురుతూ మధురస్వరంతో, బాబా, నీవు ఇంత తీవ్రంగా బాధపడుతున్నావు కదా ఠాకూర్, నా వ్యాధి నయం చేయని ఒక్క మారైనా అడగవెందుకని ప్రభువే ప్రశ్నించారు. చూడండి, ఒక్కసారైనా నీవు అలా చేసి ఉంటే చాలు, నీ వ్యాధి నయమై ఉండేది కదా అన్నారు. దానికి లక్ష్మీశంకర్ దాదా ఏం జవాబిచ్చారంటే, బాబా, నా జీవితం నిన్ను ఎప్పుడూ దేనికోసం అడగలేదు, ప్రార్థించను లేదు. అసలు ఎలా ప్రార్థన చేయాలో కూడా నాకు తెలియనే తెలియదు. కేవలం నీ ఇచ్చకు లొంగి ఉండటానికే నేను జన్మించాను. నా ప్రయోజనాలు తీర్చుకోవడం కోసం కాదు కాదు. నీ పాదపద్మముల ఆశ్రయములో ఉంటేనే అనుగ్రహించబడినట్లు భావిస్తాను. నీ పాదం నుండి దూరమైపోకుండా ఉండేటట్లు మాత్రం అనుగ్రహించు అని సమాధానం చెప్పారు. ఆ తర్వాత ఆయన గాఢ నిద్ర పట్టింది. ఆయనకు మరలా మెలకు వచ్చేసరికి రాత్రి తొమ్మిది గంటలు అయింది. మెలకువ రాగానే ఆయనకు అమితమైన దాహం వేసింది. భార్యను పిలిచి మంచినీరు ఇమ్మన్నారు. అప్పటి వరకు ఇంట్లో వారందరూ దుఃఖపడటం ఎడవటం చేస్తున్నారు.
డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి రోగి కొద్ది క్షణంలోనే చనిపోతారని అనుకుంటున్నారు. ఏమో ఏ క్షణంలో చనిపోతారు. అలా మృత్యుముఖంలో ఉన్న ఆ రోగి లేచి కూర్చొని మంచినీరు ఇమ్మని అడిగేసరికి అందరూ వచ్చి ఆయన మంచం చుట్టూ చేరారు. అదే సమయంలో డాక్టర్ బాబు కూడా వచ్చారు. ఆయన రోగిని గురించిన వివరాలు చివరి వార్త విందామని వచ్చారు. ఈ పాటికి అంతా అయిపోయి ఉంటుంది అనుకున్నారు డాక్టర్ గారు. తీరా వచ్చేసరికి అందరూ రోగి మంచం చుట్టూ ఉన్నారు. రోగి మాట్లాడుతున్నారు. ఆయన ఆశ్చర్యపోతూ రోగిని అడిగిన పరీక్షించారు. అంతే అద్భుతం ఓ ఠాకూర్, నీకేలా అద్భుతం, అసాధ్యాన్ని సాధ్యం చేస్తావయ్యా, మానవ వివేకం అక్కడికి చేరలేదు అని డాక్టర్ గారు అన్నారు. స్వప్నం జరిగిందంతా లక్ష్మణ్ శంకర్ దాదా చెప్పగా డాక్టర్ బాబు విన్నారు. ఇదంతా ఎలా జరిగిందో ఆయన గ్రహించారు. ఠాకూర్ నమస్కరించి లక్ష్మీ శంకర్ దాదా వద్ద సెలవు తీసుకుని డాక్టర్ బాబు ఇంటికి పోయారు. చూడండి, ఆయన ఏమీ కోరలేదు, ఆయన విసిగించద్దు అన్నాడు. అది ఆయన చెప్పినట్టు సారం. ఈ యొక్క విషయం ఒక లేఖలో పాగల హర్నాథ్ మూడు ఒకటిలో లేక అరవై ఒకటిలో ఉందండి, కాస్త వినిపిస్తాను వినండి. ఆయన వాజ్యనాథ్ ఉప ముఖోపాధ్యాయకు రాస్తూ భక్తమాలలోని కుష్ఠరోగి అయిన బ్రాహ్మణుని కథను చదివితే ఇదే విషయం మనకు బోధపడుతుందయ్యా. ఆయన దేహము అంటే పుండ్ల నుండి బయటకు వచ్చిన కింద పడిన క్రిములను ఏరి ఎత్తి తిరిగి వాటిని శరీరంలో వాటి వాటి స్థానాల్లో పుండలు వేసుకునేవాడు. అంటే ఆ ఆ యొక్క పురుగులు కూడా తన ఆహారం అయితే చాలు. ఈ నివాస స్థానం ఎట్లాంటిదైనా కానీ కేవలం ఏ ఒడిదుడుకు లేకుండా రాత్రిపూట గడిపివేసి పడిన ఆయాసాన్ని పోగొట్టుకుని పునఃశక్తిని పొందేందుకు ఏర్పడిందని మాత్రమే వారందరికీ తెలుసు. అందువలన వారు దేని కొరకు ఆరాటంతో ప్రభుని వద్ద మొర్రపెట్టుకోరు. అంటే వాళ్ళు ఈ కర్మ, ఈ రోగాలన్నీ కూడా ప్రభుని ప్రసాదంగా భావిస్తారు. అందువల్ల వారట ప్రభు నాకు మిక్కిలి ప్రీతిపాత్రులు. చూడండి, ప్రభునికి ఇష్టం కావాలంటే చూడండి, శరీరం తగ్గాలని, రోగాలు తగ్గాలని ఏందేంటో రాసి ప్రభుని బాధిస్తాం. వీళ్ళు చూడండి, భలే ఎగ్జాంపుల్ ఇస్తాడు మనకు కావాలని. ఎందుకంటే ఎలాంటి వారు అంటే వాళ్ళు ఈ రోగం వచ్చిన వాళ్ళు వారి స్పర్శతోనే ఎంతో ముదిరిన కుష్ఠరోగులు కూడా క్షణంలో రోగరహితులు రోగరహితులే వెళ్ళిపోయేవారు. అయినా వారు మాత్రం తమకు సంక్రమించిన వ్యాధులు నివారించమని ప్రభుని ఏనాడూ కోరనే లేదు. ఇంకో రెండు ఎగ్జాంపుల్ చెప్పారు. కాల్నాలో ఉంటూ ఉండిన భగవాన్ దాదా భగవాన్ దాస్ దా బాబాజీ ప్రత్యేకంగా ప్రార్థించుకొని తెచ్చుకున్న శ్వేత రోగమును తన శరీరానికి ఆచ్ఛాదన చేసుకున్నారంట.
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆ రోగం వాళ్ళ దగ్గరికి ఎవరు రారు, డిస్టర్బ్ చేయరు, వాళ్ళ సాధన సాగుతుంది. అదండి ఈ రహస్యం అన్నీ కూడా. అందువల్ల ఈ సంగతి అంతా ఎన్నాళ్ళ పూర్వం కాదయ్యా, మీకు తెలిసిందే. అందువలన అనవసరంగా మనసును వేకలపరచుకోకుండా నిశ్చింతగా కృష్ణనామాన్ని స్మరిస్తుండండి. చూడరా, అట్లా సాంగత్య త్యాగం జరిగితే హరినామం చేసుకున్నది ఎక్కువ సమయం చిక్కుతుంది. అందుకని ఈ రోగాలన్నీ కూడా ప్రభు ప్రసాదించిన దాన్ని అంగురంగా స్వీకరించి ఆయన పాదాలు ఆశ్రయించండి, కృతార్థులు అవుతారు, సందేహం లేదు. అంటే ఏమిటి, మీరు గోలోక ప్రాప్తిని పొందేటువంటి ఆ యొక్క ఆత్మస్థితిని పొందుతారని అర్థం. Kusumahara Kusumahara Kusumahara.